సుశీలేనా నీ పేరు?
నా పేరు సుస్
రండి రండి రండి. ఆమేన్. ప్రైజ్. చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టండి. ఇక్కడ మీ దేవురు?
పార్వతీపురం పెదబండపల్లి గ్రామం అండి. పార్వతీపురం.
పార్వతీపురం. జాబ్ చేసుకుంటున్నావా
రీసెంట్గా జాయిన్ అయ్యాను సార్.
రీసెంట్గా? ఏం పేరు నీ పేరు? రవి.
రవికుమార్ సార్. ఫోన్ చేస్తాం.
మీరు మాకు ఫోన్ చేస్తారు మీరే కదా?
అవును సార్.
మేమేనే.
లాస్ట్ టైంలో వచ్చినప్పుడు మేము ప్రార్థన చేసాం కదా మీకు.
ప్రార్థన చేస్తాం.
ఆ, ప్రార్థన చేస్తాం.
హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. అనేకమైన చీకటి శక్తుల నుంచి శోధించబడుతున్నాయి బిడ్డ. ప్రభువా, ఇప్పుడే ఈ బిడ్డను దర్శించమని అడుగుతున్నా, దర్శించమని అడుగుతున్నాను. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి, గట్టి చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎన్ని సంవత్సరాలు బట్టి శోధించబడుతున్నావు?
పన్నెండు సంవత్సరాలు
పిల్లలు కూడా లేరు కదా.
పిల్లలు కూడా లేరు.
వివాహం ఎంతకాలమైంది?
పన్నెండు సంవత్సరాలు.
ఆమేన్. చప్పట్లు కొట్టాలి.
నీకు సాధ్యమైనది లేనే లేదు, సమస్తము సాధ్యమే. హల్లెలూయా, సమస్తము సాధ్యమే. హల్లెలూయా, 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 Hallelujah, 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 hallelujah.
Fill the Holy Spirit. Fire. లే. ఆమేన్. లాస్ట్ టైంలో మేము ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు పాపం వచ్చారు. జస్ట్ చాలా ఆ రోజు అంతా హాల్ అంతా ఫుల్ అయిపోయి అంతా నిండిపోయారు భాష. వాళ్ళలో వీళ్ళు కూడా ఉండి మేము ఇలా వచ్చాము, మాకు పిల్లలు లేరు మా అని వీళ్ళ పేర్లు చెప్పి నాకు ఫోన్ చేయించుకున్నారు. చెప్పండి, ఎట్లా అసలు ఎట్లా ఎట్లా ఉంటుంది, ఇప్పుడు ఎట్లా ఉంది అది చెప్పండి.
నాకు పన్నెండు సంవత్సరాల నుండి కాళ్ళు మంటలు, శరీరం అంతా మంటలు, పేలు, శరీరంలోన పేలు, ఇకి ఈ పొట్ట ఇవన్నీ పట్టేసినట్టు మంటలు. మంచం మీదకి వెళ్తే భయము, నిద్ర పట్టేది కాదు. నొప్పులు నొప్పులు నొప్పులు. ఉదయం మంచం మీదకి వెళ్ళినే భయమే, రాత్రి మంచం మీదకి వెళ్ళే భయమే. ఆ మంటలతో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాము.
టీవీలో చూసి నేను మా ఆయనకన్నాను, ఇలాగా పాస్టర్ గారు స్వస్థ స్వస్థతలు ఇస్తున్నారు, మనం వెళ్దాము అంటే, మా ఆయన సరే అయితే నువ్వు బాగుండడమే నాకు కావాలి, వెళ్దాము అనుకొని వచ్చాము ఇక్కడికి. అయితే నేను ఫస్ట్ టైము పాస్టర్ గారిని చూసినప్పుడు అమ్మో ఏటిది ఎలాగా అనేసి పాస్టర్ గారు చెప్తాండ్రు, నీలో దయ్యం ఉందమ్మా, నువ్వు పడు నువ్వు పడు నువ్వు స్వస్థ వస్తుంది అంటే నాకేదో భయానికి నేను మా ఆయన మా ఆయన నమ్మారు, మా ఆయనతో వచ్చిన వాళ్ళ సిస్టర్ నమ్మారు. నమ్మి అన్ని ప్రార్థనలు ఒకేలాగా ఉండవు, ఒక్కొక్క అయ్యగారిని ఒక్కొక్కలాగా దేవుడు ఎన్నుకుంటాడు, దానికి నువ్వు భయపడకు, నువ్వు నమ్ము, నువ్వు నమ్మితేనే నేను స్పాన్సర్ చేస్తాను. మాకు అక్కడ స్పాన్సర్ చేయడానికి కూడా రూపాయి లేదు. మా ఆయన కూడా ఉద్యోగంకి వెళ్ళాడు కాదు, ఇంటి దగ్గరే ఉండాడు. అయినా ఒకళ్ళ దగ్గర మేము తీసుకొని స్పాన్సర్ చేసి ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన ద్వారా నా మంటలు తగ్గాయి, నాకు నిద్ర పడుతుంది, అన్నం తింటాను, మోసన కూడా నాకు కరెక్ట్గా అయ్యేది కాదు. వాటర్ తాగితే ఈ కడుపులోని గలిబిలి, ఏది తిన్నా ఎక్కడికి సంతోషంగా వెళ్దామనే నిద్ర ఉండేది కాదు. ఎవరితోనూ మాట్లాడాలంటే భయం, బయటికి వెళ్ళాలంటే భయం. అప్పుడు they pastor గారికి ప్రార్థన చేశాక, నువ్వు భయపడకమ్మా, అందరితో సరదాగా ఉండు, నీకెవరైతే భయమో వాళ్ళతోనే ఉండు అని చెప్పారు అయ్యగారు. అప్పుడు నేను ఉంటాను వెళ్తాను కానీ భయమే. ఇప్పుడు నాకు మంటలు లేవు, నిద్ర పడుతుంది, బాగానే ఉన్నాను. ఇక్కడ అట కండరాలు కదిలివి కాదు, ఈ కండరాలు ఇలాగానే లేకుండా దాన్ని ఏ పని చేయలేకుండా, ఈ కాలు ఈ కాళ్ళు వెళ్ళి గుండ్రంగా ఏదో పడుకుంటే చాలు వెళ్ళిపోతాయి, ఏదో ఒక గాలిలాగా వచ్చి ఎందులో దూరిపోద్ది. బీపులోన, తలలోన, కళ్ళులోన, పళ్ళుతోను సహా, నాలుకతోను సహా ఏ అవయవం కూడా నాది కాదు, అంత సాతాండే వాడుకుంటాను. ప్రతిరోజు బాధ బాధ బాధ. పిల్లలు లేరు, మా ఇద్దరి మధ్య ఆనందం లేదు, సంతోషం లేదు. పాస్టర్ గారికి ఫోన్ చేసి మాట్లాడితే, అమ్మ నా దగ్గరికి నువ్వు రా, నీకు స్వస్థత వస్తుంది, నమ్మి విశ్వసించు, భయపడకు అంటే వచ్చాం. ఫస్ట్ వచ్చారు పాస్టర్ గారు, రండి రండి వైజాగ్ అంటే, వస్తానమ్మా ఈ నెల వస్తాను రా అమ్మ, నువ్వు నీకు పూర్తిగా క్లియర్ చేసే బాధ్యత నాదమ్మా అనేసి అంటే, నా ప్రాణాలు కూడా నేను ఎందుకు ఇలాగ ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఇలా బాధపడతాను, నాకు ప్రాణాలు ప్రతిసారి ప్రార్థన చేసిన సార్ అంత నా ప్రాణాలు తీసుకో ప్రభువా, నేను ఈ సాతానుతో ఎంత సతమతమవుతానో, ఈ ఒళ్ళు నొప్పులు ఇప్పుడైతే ఒళ్ళు నొప్పులు లేవు, మంటలు లేవు, నిద్ర బాగా పడుతుంది కొంచెం మంది. ఇప్పుడు అయ్యగారు ప్రార్థన చేయగా కొంచెం ఇవన్నీ బాగానే ఉన్నది. నేను ఇచ్చింది తక్కువ, నాలో ఉన్న ఒంట్లు బాధలు ఎక్కువ, చాలా ఎక్కువ. పేలంటే ఎవరు నమ్మరు, ఎవ్వరూ నమ్మరు. పేలా ఈ అమ్మాయి ఎవరితో చెప్పుకోలేను నా బాధలు ఇవన్నీ పట్టి
నువ్వు చెప్పు నీ భార్య గురించి.
పేలు గురించి చెప్పు.
గత పది సంవత్సరాల నుంచి కూడా మా భార్యకి దుష్టశక్తులతో ఏదో చేస్తున్నట్లు అనిపిస్తుండే, ఎప్పుడు నాతో చెప్పుతూ బాధపడుతుంది ఇది. అంటే అలా పది సంవత్సరాలు ఏంటి అటు తిరిగాము ఇటు తిరిగాము, చాలా చోట్లకి వెళ్ళాం. ఎప్పుడు చూసినా రాత్రి పడుకునేటప్పుడు వాళ్ళు వస్తుంటారు, వీళ్ళు కనబడుతుంటారు, ఇలాగ ఉంది అలాగ ఉంది అనేసి అని ఇలా ఈ పది సంవత్సరాల నుంచి కూడా ఇలాగా అనుకునే వస్తుంది. అలాగని చాలా చోట్లకి వెళ్ళాం, ఆ మాంత్రికుల దగ్గరికి వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, ఎవరి వల్ల కూడా అది సాధ్యం కాలేదు. అది అలా అలానే ఉండిపోయింది. అలా పేర్లు అంటారా, పేర్లు అనేవి ఎలా పాకుతున్నట్లు, ఒళ్ళల్లో పాకుతున్నట్లు ప్రతిరోజు పడుకునే ముందు కూడా ఆ విషయం చెప్తుండే సార్. మొన్న లాస్ట్ వన్ మంత్ బ్యాక్ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇలా స్పాన్సర్ చేయండి అమ్మా, మీకు స్వస్థత జరుగుతుంది అనేసి మీరు చెప్పడం వల్ల మేము తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మేము స్పాన్సర్ చేసాం సార్. తర్వాత మీరు ఫోన్ చేసిన తర్వాత తను ఎంత ఫ్రీగా ఉందంటే, అప్పుడు చాలా పడుకోవడానికే భయపడేది రాత్రిపూట. ఇప్పుడు ఫ్రీగా పడుకుంటుంది, ఫ్రీగా మాట్లాడుతుంది, ఫ్రీగా వీధిలో కూడా తిరుగుతుంది సార్.
Praise the lord, హల్లెలూయా. ఈమె ఏమి పనులు చేయదంటే అందరిలాగా బయట వెళ్ళి పనులు కూడా చేయదంటే ఇప్పుడు చేస్తున్నావా? అబద్ధం చెప్పకూడదు, చేస్తున్నావా?
ఇంట్లోని పనేనా మా ఆయన బయటకు పంపించరు. ఇంట్లోని పనులు అయితే చేసుకుంటాను. అప్పుడైతే ఏ పని చేయలేకపోయేదాన్ని. ఏది మా ఆయన
బాడీలో పెయిన్స్ ఉన్నాయి ఇప్పుడు చూసుకుని కూర్చుని లేచి లేవండి, అలా మీరు లేవలేని పరిస్థితి. అంటే లాస్ట్ టైంలో నేను వీళ్ళని చూసినప్పుడు వీళ్ళకి చెప్పాను, చాలా ప్రాబ్లంలు ఉన్నట్టుగా ఉంది కదా, సరే మీరు ఎట్లా ఇలా చేయండి అని చెప్పాం. ఫోన్ కూడా చేయమని చెప్పడం జరిగింది. పాపం ఈయన లేదు, ఈయన చాలాసార్లు మాట్లాడారు. అంటే చనిపోతే కూడా మంచిది, ఏంటి జీవితం అన్న ఆలోచన ఉంది ఆవిడకి. అటు గర్భఫలం లేదు, ఇటు నా శరీరం దేనికి పనికి రావట్లేదు. చాలా నిజమేనా అదంతా?
నిజమేనా?
నిజమేనా? ఓకే తల్లి, ఇప్పుడు నిన్ను ప్రభు పూర్తిగా ముట్టారమ్మా, ఇంకా భయపడకు.
నిజమే.
ఆమేన్, హల్లెలూయా.